ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri municipality కార్యాలయంలో జరిగిన కౌన్సిల్ సమావేశంలో 14వ వార్డు కౌన్సిలర్ ఆరి శంకరయ్య మాట్లాడుతూ,
డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చిందా?
వాళ్ళు రాలేదు. పంపడం అయితే పంపలేదు.
పంపించినారా? కర్నూలుకు ఉన్న చేపలు ఉండేది రెవెన్యూ డిపార్ట్మెంట్కి. కర్నూలుకి ఎన్ని చేపలు, అన్ని చేపలు బోళ్ళే రాలేదంటే దాన్ని అర్థం చేసుకోండి. ఖచ్చితంగా రావాలి కదా. అందుకనే మీకు ఇంతకుముందు కూడా 2000 కూడా ప్రతి డిపార్ట్మెంట్ వచ్చేది. అందుకని మీకు అర్జీ ఇచ్చింది.
మీరు ఇచ్చారు కరెక్టేనా? ఈరోజు మనం కూడా జరుగుతుంది, నేను వేరే వాళ్ళ గురించి కూడా
వాడు జరుగుతున్నదే. ఆర్ఐ లేడా, లేకపోతే ఇంకొక ఎవరొకరు ఉంటారు కదా, సీనియర్ అసిస్టెంట్ ఎవరొకరు ఉంటారు కదా. వాళ్ళు వాళ్ళ బాధ అన్నీ చెప్పు.
లాంగ్వేజ్ మార్చుకో, లాంగ్వేజ్ మార్చుకో.
ఆ? అంటే వాడు కాదునా, వాడంటే మీ భాషలో అంటాను, మా భాష ఏంటంటే వాడు కాదు, ఎవరొకరు ఉంటారు కదా రమ్మని, వాడు కాదు.
వాడు ఈడు అనొద్దు. నేను పంపించానన్నా, మీరు ఇచ్చిన తర్వాత మీ లెటర్ మీదనే.
మాట్లాడే భాష కాదు నాది కూడా. ఇప్పుడు 4,70,000 2003 నుంచి చెప్తాను నా కరెంట్ మీద. ప్రతిసారి ఇదే జరుగుతున్నది. ఇదిగో పెడతాం, అదిగో పెడతాం, ఇదిగో పెడతాం, ఇదే విధంగా జరుగుతున్నది. ఒక్క పని కూడా పూర్తి కాలేదు. ప్రతి ఒక్కసారి పెడుతున్నారు, ప్రతి ఒక్కసారి పెడుతున్నారు. ప్రయోజనం ఏమిటి? ఇదో నేను నా డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్ ఉన్నది నా దగ్గర. 2001 నుంచి ఏ డిపార్ట్మెంట్కి అర్జీ ఇచ్చినాను, కలెక్టర్కి ఇచ్చినాను, ఎమ్మెల్యేకి ఇచ్చినాను, రామ్ కుమార్కి ఇచ్చినాను, రామనారాయణకి ఇచ్చినాను, ఆల్ డిపార్ట్మెంట్కి ఇచ్చినాను, ఎమ్మెల్యేకి ఇచ్చినాను, అందరికి ప్రతి ఒక్కరికి, చైర్మన్కి ప్రతి ఒక్కటి ఉన్నది. ఆల్ ప్రతి ఒక్కటి చెప్తా ఇవ్వడించు. ఒక్క పని జరగల. డబ్బులు అంటే పది ఏంటంటే ఏదో ఒకటి చెప్పేస్తున్నారు, కాలయాపన చెప్తున్నారు. ప్రజలు చెప్తే కదా, నిన్ను అడిగిన ప్రజలు ఏమయ్యా నేను ఓటేసి గెలిపించినావు కదా, నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పి చెప్పి నేను అనేది అడిగా ఇస్తున్నా, అమ్మ నాకు ఒక్కటికే కదా నువ్వు ఓటేసింది, కౌన్సిలర్కి వేసినావు, ఎమ్మెల్యేకి వేసినావు, మళ్ళీ ఎంపీకి వేసినావు, ముగ్గురు కదా నువ్వు వేసింది, ముగ్గురికి భాగస్వామే కదా, నేను ఒక్కటే కదా కదా, ముగ్గురు భాగస్వామే కదా, ముగ్గురిని అడగండి అమ్మా, నేను ఒక్కటే కదా అడిగేది, నేను వార్డులో తిరుగుతున్నాను కాబట్టి నన్ను అడుగుతున్నారు, లేకపోతే నన్ను అడగరు కదా. ఎట్లా వార్డులో సమస్య
Airtel warning. Spam on SIM SIM 1.
అలా పోలేరమ్మ జాతరకు పెట్టొద్దని చెప్పలేదు, పెట్టాలా, ఎంత ఖర్చు అయినా పెట్టాలా. 50 లక్షల రూపాయలు వస్తున్నది, వచ్చినా కూడా దానికి సమాధానం చెప్పలేదు. నేను ఎంత సమాచార చట్టం కింద పెట్టిన ఎవరికి దేవాలయ శాఖ పెడితే ఏమని ఇచ్చారు తెలుసా? గవర్నమెంట్ దేవ గుడుల గురించి లెక్కలు చెప్పకూడదంట, హైకోర్టు ఆర్డర్ ఉంది. లెక్కలు ఎంతైనా తిని ఇచ్చాడు కానీ లెక్కలైతే చెప్పరంట. ఇదిగో వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ కాపీ, నేను ఊరికే వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ కాపీ ఇది, ఈవో గారు ఇచ్చిన ఆర్డర్ కాపీ. ఎంతైనా తిని అంటే దాంట్లో ఉన్నంత దేవాదాయ శాఖలో ఉన్నంత విధానాలు ఎట్లున్నాయంటే అనకూడదు ఇన్ని కూడాను అలా ఉండదు అంట. లెక్కలు చెప్పకూడదు, పెద్ద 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 రోడ్డు కూడా లెక్కలు చెప్పదు, దాన్ని లెక్క చెప్పకూడదు అంట. అది ఎక్కడ న్యాయం చూడండి. ఆర్డర్ సుప్రీంకోర్టు ఆర్డర్ అంట. అంటే ఒక 50 లక్షలు లెక్కలు చెప్పండి, ప్రజలకు చెప్పకూడదు అంట. వాళ్ళు అధికారులు ఎవరు పంచుకోవాలి, వాళ్ళు పంచుకోవచ్చు అంట, అంతేగాని ప్రజలకి లెక్క చెప్పకూడదు. డొనేషన్లు వస్తున్నాయి, రకరకాల చెప్పాలి కదా, సమాధానం చెప్పాలి కదా. చిన్న పని సమాధానం చెప్తారు, దారుణంగా ఉండదు. దాని అంత విధానం దేవస్థానంలో జరిగే పొరపాట్లు ఇంకెక్కడి దేశంలో ఏడ జరగను అనుకుంటున్నాను. అలానా మనకేంటంటే మున్సిపాలిటీకి ఆదాయం లేదని కరెక్టే. నువ్వు కూడా అడిగినావు అన్నమ్మ, వీళ్ళు ఆర్ఎంబీ సర్టిఫికేట్ ఇవ్వరు అని అన్నావు. నేను తెచ్చిన ఎక్కడి నుంచి కాసిపేట నుంచి రైల్వే స్టేషన్ దగ్గర దాకా 80 అడుగులు ఉన్నది. జగనన్న కాలనీ నుంచి బంగారుపేట రైల్వే స్టేషన్ అదే తెలుగు గారి దాకా 100 అడుగులు. పాలకేంద్ర టర్నింగ్ నుంచి మన అదే కవిల దాకా 80 అడుగులు. పాలకేంద్ర కాడి నుంచి పాత బస్ స్టాండ్ దాకా 80 అడుగులు. కాసిపేట నుంచి పెద్ద గేటు దాకా 38 అడుగులు. ఆ నుంచి బొగ్గల మిట్ట సబ్ స్టేషన్ దాకా 18 అడుగులు ఉన్నది, 25 అడుగులు ఉన్నది. లెక్క ప్రకారం ప్రతి ఒక్కరు నేను చెప్పేది కాదు, నేను ఆర్ఎంబి డిఈ కడిచిన సొంతం, నేనేం చేయలే, నేనేం సొంతంగా చేసుకున్నాను. ఇది మీరే చూడండి తమ్ముడు, విలేకరులు మీరే. ఏదైనా కూడా పబ్లిక్ న్యాయం జరగాలంటే ఒక విలేకరులు మాత్రమే నేను చెప్పగలుగుతాం. పబ్లిక్లో చేయాలంటే న్యాయం జరగాలంటే, ప్రజలకు జరగాలంటే విలేకరులు మాత్రమే. మీరు డీ గారు పెట్టిన సంతకం చూడండి, రికార్డెడ్గా డీ గారు పెట్టి ఇచ్చినాడు రోడ్డు ఎడల్పులు. ఆ రోడ్డు ఎడల్పుగా మనం తీసుకుంటే 300 కుట్లు వస్తున్నాయి. ఎన్ని వస్తున్నాయి? 300 కుట్లు వస్తున్నాయి. 300 కుట్లు అంటే దాదాపు 18 లక్షలు ఒక నెలకు ఆదాయం వస్తుంది మున్సిపాలిటీకి. అవి ఎంత భూస్వామి చేతిలో ఉంది. ఒక్కొక్క ఆయన 10, 20 ఆక్రమించుకొని 5,000 6,000 ఆయన బాడుకు తీసుకుంటాడు. మున్సిపాలిటీ స్థలాన్ని ఆయన బాడుకు తీసుకుంటున్నాడు. అవన్నీ బెడ్ చేసి కాదు డబ్బులు వస్తాయి. మనకి ఎలాంటి ఫ్యాక్టరీలు లేవు. ఏదైనా ఇంటి పన్ను గురించి కొళాయి పన్ను, ఆ రెవెన్యూలోను టౌన్ ప్లాన్ వీటిలోనే మనకు రూపాయలు డబ్బులు రావాల్సింది, రావు. ఇదే కదా చేస్తే ఒకటి ఎవరో ఒకరు ఏంటంటే ముందుకు పోయి చేస్తే చైర్మన్ కానీ వైస్ చైర్మన్ తీసుకున్నారు కానీ పదవులు తీసుకున్నారు కానీ మున్సిపాలిటీ ఏం చేయలేకపోతున్నారు. పదవి ఉంది నాకు, పదవి ఉన్నప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత కూడా మనకు లేదా? బాధ్యత ఉంది కదా. ప్రతి ఒక్కటి పడితే ఎంత వస్తున్నది అనుకోని ఇదో చూడండి, 31 అంగణం, 31 సెంటు 180 అంగణం, 5 లక్షల రూపాయలు ఒక అంగణం. ఆడ 5 లక్షలు 72 చదరపడుగులు వచ్చి 5 లక్షలు, ఎంత రాదు? 7.5 కోట్లు వస్తుంది. ఆడ ఆక్రమించుకొని తింటున్నాడు. మనం ఎన్నిసార్లు అది చేసినా దాంట్లో ఎవరు పాలు మారుతున్నారు, డబ్బులు పాలు మారుతున్నారు. నేను రికార్డు సర్వేనే ఇచ్చింది అది.
కూయిల్ మిల్ పక్కనమ్మా ఏడా పాత బ్రిడ్జి కదా, పాత బ్రిడ్జి పక్కన కూయిల్ మిల్లు ఉండా, మిల్లు పక్కన ఇంతకుముందు కూడా అది ఇచ్చున్నాను. 31 సెంట్లు మెయిన్ రోడ్లో కొట్టు కట్టుకొని బ్రహ్మాండంగా 15,000 అక్కడ బాడుకు ఇచ్చుకున్నారు. ఇవన్నీ చూసుకుంటే కదా, చూసుకోవాల్సిన బాడీ ఏంటంటే ఎవరంటే అధికారులు కాదు. అధికారులు అంటే ఈరోజు వస్తుంటారు, రేపు పోతుంటారు, వస్తుంటారు, పోతుంటారు. అర్థమవుతా? శాశ్వతంగా ఉండేది ఎవరు? మనం గెలిచినా గెలవకపోయినా వాటిలో ఉంటాం కదా, మనం యాడికి పోం. బాధ్యతగా చూసుకోవాలి. మనం ప్రజలు ఓట్లేసి గెలిపించింది దేనికోసం? మున్సిపాలిటీ బాగా చేసుకునే దానికి. తన మాటే లేదనమాట. ఇప్పుడు 4 సార్లు ఇచ్చుండ. మీరు కూడా ఏం రాస్తున్నారు? మాకు ఏమి తీరిపోయా. ప్రతి వారం కనీసం ఒక సోమవారం పూట వచ్చి మున్సిపాలిటీ దగ్గర కూర్చుంటారు. నువ్వు కానీ మనం కూర్చొని నలుగురు కౌన్సిలర్ కూర్చొని విషయం మాట్లాడుకొని కమిషనర్ పిలిపించి "అయ్యా, ఇలా చేద్దాం, ఎలా చేస్తే బాగుంటుంది, మీరు ఎన్నో దగ్గర చేసి కూర్చుంటారు, మీ సలహా సూచనలు తీసుకుంటాం అనే మాట మనం అడిగితే అధికారులు చెప్తారు. వాళ్ళు ఎందుకు మనం ఎందుకు చెప్తారు చెప్ప? వాళ్ళు చెప్పరు. మనం చూసుకోవాల్సిన బాధ్యత. అదేవిధంగా 2 నెలల నుంచి ఆ ధర్నా చేస్తున్నారు. అధికారుల్ని మన శానిటేషన్ ఇన్స్పెక్టర్ కానీ కమిషనర్ నానా విధాలు చెప్తున్నారు. వైస్ చైర్మన్ నువ్వు కానీ వైస్ చైర్మన్ని పిలిచి అయ్యా ఎందుకు జరుగుతున్నది, ఏమి మీ ప్రాబ్లం ఏంది అడగొచ్చు కదా. నానా ఇబ్బంది మాటలు మాట్లాడుతున్నారు. పదవులు మనం తీసుకుంటే అడగాలి కదా, నువ్వు ఎందుకు ధర్నా చేస్తున్నావా, కారణం ఏంది? ఒకసారి నా అధికారులు సపోర్ట్ చేస్తున్నా, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఇక్కడ కడుపుకూరు కోసం, వాళ్ళు గట్టిగా మాట్లాడలేరు. మనం ఉండేది దేనికి చెప్పండి? వాళ్ళు తిడుతున్న పనులు మాత్రం వాళ్ళ దగ్గర మనం చేయించుకుంటాము. అరిసో తిట్టో ఏ రూపం మనం, కానీ వాళ్ళకి చేయటం లేదు కదా. మనం వాళ్ళకి ఆపద వచ్చినప్పుడు మనం ఆయన చేయాలి కదా. ఇద్దరు కూర్చొని పెట్టి వచ్చే విషయం చెప్పిన అర్జీ ఇచ్చినాడు. సమస్య చట్టం ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఒకటి చెట్టు ఎన్ని మిగిలి ఉన్నాయి ఇది ఆలోచిస్తే నాకు తెలియకనే ఆ ఫైల్ క్లోజ్ చేసిన చూడండి. మీరే విలేకరులు, మీరే సాక్షి చూడండి. నా సంతకం లేకుండా ఫోర్జరీ సంతకం పెట్టి క్లోజ్ చేసినాడు ఫైల్. ఇంకా చేస్తారు ఇంకా చేస్తాడు. మొన్న పోయేసి మళ్ళీ రీ ఓపెన్ చేస్తే అప్పుడు డీ గారు పంపిస్తే ఫోన్ మీద ఫోన్ చేస్తాడు నాకు, హౌసింగ్ డీ అప్పుడు ఫోన్ చేస్తున్నాడు. ఎంత విధంగా అధికారులు కలెక్టర్ గారు వాళ్ళు ఏమనుకుంటారు, మనం రచయించిన క్లోజ్ బాగా పనిచేసిన అనుకుంటారు. ఈ పార్టీ పిలిపిస్తున్న వాళ్ళు వాళ్ళు సొంతంగా వాళ్ళు ఏదో ఒకటి రాసేసి దాని ఫైల్ క్లోజ్ చేసి వాళ్ళు ఏమనుకుంటారు, ఆ పరిష్కారం అయిపోయింది ఆ పని అనుకుంటారు. ఏడికి అయి ఉండదు. ఇవి తెలుసుకుంటారు, తెలుసుకుని ఈ విధంగా చేసినారు. 600 ఇల్లు ఉన్నాయి సార్. మీరే కదా సార్ డి గారు, ఇల్లు 222 కదా.
2 సెంట్లు 222 వేసి పెట్టినారు కానీ ఎవరికి ఇవ్వలేదు.
200 మీరే చూడండి ఆయన ఇదే ఇక్కడ. ఎందుకంటే ఇదంతా పబ్లిక్ పోవాలంటే మీరే కారణం. మేము చెప్తే అయ్యి అరుచుకోవాల్సిన కానీ మీరు చెప్తేనే 222 ప్లాట్ వాస్తవమే కదా.
అవును.
మరి దాంట్లో వచ్చి ఒక 600 ప్లాట్లు మిగిలి, 400, 400, 500 మిగిలి ఉన్నాయి. దేంట్లో? 1.5 సెంట్లో. ఇవి 111 ఇచ్చిండేది మన టౌన్ ప్లానింగ్ ఇచ్చింది, రికార్డు పరంగా వాళ్ళు ఇచ్చిండేది. ఇంకెన్ని ఉన్నాయి? 400 చిల్లర మిగిలి ఉన్నాయి. 2511 ప్లాట్లు వేసింది.
2500.
2511 ప్లాట్లు వేసింది. రికార్డు నేను రాసుకోరాలేదు, డిపార్ట్మెంట్ ఇచ్చింది.
21.
600 ప్లాట్లు చేస్తున్నాయి. అయ్యి ఎవరికి ఇచ్చినారా ఇవ్వలేదా?
ఎవరికి ఇవ్వలేదు.
ఇవ్వలేదా? అయ్యా విలేకరులు మీరే సాక్ష్యం, ఇవ్వలేదని చెప్తున్నాడు. రేపు కౌన్సిల్కి రికార్డు నువ్వు ఇచ్చేయాలి మళ్ళా.
ఉండు ఉండు.
ఫ్లాట్ అయితే ఇచ్చినారు కానీ మన హౌసింగ్ అయితే అలాట్ చేయలేదన్న.
అలాట్ చేయలే,
అలాట్ చేయలే. మన హౌసింగ్ అయితే అలాట్ చేయలే. ఫ్లాట్లు అయితే ఇచ్చినారు బెనిఫిషియర్లకి, కానీ వాళ్ళు ఏంటంటే మన హౌసింగ్లో మటుకు లబ్ధి పొందలే.
అలాట్ చేయలే. పట్టా ఇచ్చున్నారా వాళ్ళకి?
పట్టా ఇచ్చినారు అన్న, పట్టా ఇచ్చినారు, పట్టా ఇచ్చినారు.
పట్టాలు ఇచ్చున్నారా? సేకరించి పట్టాలు అయ్యన్నా ఇవ్వండి.
సరే,
రేపు కౌన్సిలింగ్ ఇస్తారు కదా ఖచ్చితంగా.
పట్టాలంటే పట్టాలు మనం ఏమన్నా మన హౌసింగ్లో ఏవైతే నేమ్స్ అయితే వాటికి ఇచ్చేస్తాం.
వాళ్ళు బిల్లు పెట్టరు మీరా?
హౌసింగ్ శాంక్షన్ అయితే కదా బిల్లు పెడతారు.
అట్టయితే వాళ్ళు బిల్లు చేయకపోతే పట్టాలు ఇచ్చిన డూప్లికేటా కరెక్ట్ అయినట్టు
ఇది మనం వార్డ్ వైజ్ తీసుకోవాల్సిందన్న.
తీసుకోండి. గవర్నమెంట్ తీసుకోండి తమ్ముడు, గవర్నమెంట్ తీసుకుంటే తెలిసిపోతుంది కదా. డూప్లికేటా వాళ్ళు తయారు చేసుకున్నారా, గవర్నమెంట్ ఇచ్చిందా?
లోన్ మీకు హౌసింగ్ కట్టేది.
మేడం అది ఏదైనా లిస్ట్ ఉంటుంది మేడం, పట్టాలు అయితే ఎవరు వాళ్ళు ఏదైనా బెనిఫిషియర్ అడిగి కలెక్ట్ చేసుకోవాలి.
అంటే నెంబర్ ఇచ్చినారు అంటే వాళ్ళకి అలాంటి నెంబర్ ఇచ్చినారు, కానీ వాళ్ళకైతే పూర్తిగా యజమాని ఇవ్వలేదు అంతే కదా, ఇవ్వలేదు.
నెంబర్ ఇచ్చిన అలాట్ నెంబర్ ఇచ్చారంటే అంతే అంతే.
కాబట్టి అయ్యి నీ నెక్స్ట్ కరెక్ట్గా అయ్యి నాన్న. నీకు కూడా సమాచార చట్టం కింద ఇచ్చున్నాను, ఇచ్చున్నా మనం ఇచ్చినాం కదా, దాని ప్రకారం కరెక్ట్గా నీ
ఎవరికి వచ్చినా ఎవరు పేర్లు రాసి ఇచ్చేస్తే.
సరేనా? ఎవరికి అలాట్ అయింది నేను తీసుకుంటా. మళ్ళా వార్డు పక్క నాకు తెలిసి ఎలా తీసుకో నాకు తెలుసు దాని గురించి. మీరు ఇచ్చారంటే మీకు దాన్ని ఖాళీ చేస్తాను. అంత అన్యాయం జరుగుతున్నారు తెలుసా. ఇంకా కొన్ని అయితే బేస్ చేసినారు, స్లాబ్ దాకా కంప్లీట్ పోయిన బిల్లు పాస్ అయిపోయినాయి.
అలాంటి పేర్లతో సహా ఇవ్వండి. ఊరికే వేగ్గా చెప్పేది వద్దన్నా.
ఏగ్గా కాదో పేర్లు కాదో, నువ్వు రా.
పేర్లతో సహా ఇవ్వండి, మేము చెక్ చేస్తాం. అట్లేం ఇవ్వలేదు, ఎవ్వరికి ఇవ్వలేదు,
నువ్వు ఇజిలించి వచ్చినారు, ఇజిలించి మమ్మల్ని పిలిపించారు మీరా?
ఎవ్వరికి ఇవ్వలేదు,
ఇజిలించి వచ్చినప్పుడు మమ్మల్ని పిలిపించారా?
ఇవ్వలేదు. అట్లేమి వర్క్ చేసిన వారు బిల్లు పెడతాం అంతే. వర్క్ చేయకుండా బిల్లు అయితే ఎవరికి ఇవ్వలేడు.
అంతేనా? మరి మనం ఇజిలింపు చేసినారు, కరెక్ట్గా చేసినప్పుడు మమ్మల్ని పిలిచినారా మీరా? పార్టీ మమ్మల్ని నేను వచ్చి నన్ను పిలవాలి కదా. ఏంటి నన్ను పిలవబడలా?
వర్క్ చేసిన వరకు బిల్లు ఇచ్చాము. నా వర్క్
నువ్వు నిన్న కాక మొన్న వచ్చా, నీకేం తెలుసు?
నేను
నువ్వు ఫస్ట్ చెప్పినా నీకు, నీకన్నా నాకు ఒక సబ్జెక్ట్ తెలియదు అన్న.
కనుక్కున్నాను, నేను కనుక్కున్నాను.
నువ్వు కనుక్కోండి రికార్డుకి.
ఓకే, అట్లే.
అంత దారుణంగా ప్రతి విషయంలోనూ అధికారులు వస్తారు పోతారు.
మీరు ఈ మధ్యలో మీరు ఎన్నిసార్లు నన్ను కలిసారండి?
ఇవన్నీ
మీరు అప్పుడు ఏం మాట్లాడరు, ఇక్కడ మాత్రమే మాట్లాడితే ఎలా సమస్య
ఏడ మాట్లాడు ఆడ మాట్లాడదమ్మా. పన్ను ఒకటి కాటుకోక అందరికిస్తుందో ఎక్కడ మాట్లాడు అక్కడ మాట్లాడదానికి
నేను అడిగాను, మీరు చెప్పండి, ఇప్పుడు మనం కూర్చొని డిస్కస్ చేద్దామంటే అప్పుడు అసలు మీరు ఒక్క మాట కూడా మాట్లాడరు.
ఏడ డిస్కస్ చేయాలా?
ఇక్కడ మాత్రం మాట్లాడితే నేనేం చేయాలి?
అది కాదు, నువ్వు నేను ఆడ మాట్లాడుకునే పబ్లిక్ ఉంటారు, అధికారులు ఉంటారు, విలేకరులు ఉంటారు, మాట్లాడచ్చు. పబ్లిక్ తెలుస్తా, మన ఇద్దరు మాట్లాడాలి, ఏం తెలుస్తుందా?
నేను మన ఇద్దరం అంటే కూర్చొని డిస్కస్ చేస్తామంటే మీరు రారు.
డిస్కస్ చేసి చేసి తల్లి దో చేసి చేసి ఇదో ఈ ఫైల్ అంతా నీ మీదే, ఇదో ఈ ఫైల్ అంతా మీద చూడు, ఎంత ఎంత పెద్ద ఫైల్ ఉండదు.
మీరు రారు, ఇక్కడ మాత్రం ప్రెస్ మాట్లాడతారంటే
ఎన్నిసార్లు అడిగి ఏమేం చేసి ఈ ఫైల్ అంతా మీదే. సరే సరే ఇంకొక విషయం అమ్మా, ఇను సార్ కమిషనర్ సార్ ఇంకొక విషయం సార్, ఎట్టా మేము ఒక 6 నెలల్లో పూర్తి అయిపోతున్నారు కాబట్టి సరేనా? శిలాపథకం అందరూ కౌన్సిలర్ పేర్లు, చైర్మన్ పేర్లు అవి మంచి పని చేయమ్మా.
అది చేయాలా సార్? అది మటుకు అది అందరూ మేము
శాశ్వతంగా పేర్లు ఉంటారు అదేనా, లేక మన గుర్తింపు కూడా లేదు.
అందరూ ఏకగ్రీవంగా దానికి తీర్మానిస్తాం, చెప్పండి.
అడుగుతున్నాం సార్. అది
అదే చెప్తున్నా, అడిగితే అదేనా చేయండి అమ్మా.
అందరూ పెట్టారు మాత్రం తీర్మానిస్తాం సార్. అది మాత్రము
నేనేం కమిషనర్తో మాట్లాడినా, ఇంకో ఒకటికి 2 సార్లు మాట్లాడినా.
జగన్ లేఅవుట్లో మటుకు మేమే చేసినట్టు అది మాత్రం.
పెట్టి ఆమోదం అయితే తెలుపుకున్నాం మనము.
ఎప్పుడు అవుతుంది? ఆమో తెలుపుతానే ఉంటాం, అయిపోతూ ఉంటాం, 6 నెలలు అయిపోతుంది, మళ్ళీ ఏ కూడా రాని మనల్ని.
ఇప్పుడు పెట్టండి సార్, మీరు టేబుల్ అదన్నా పెట్టండి, టేబుల్ అదన్నా పెట్టి ఒకసారి పాస్ అయిపోతాం కదా మేము అంతా.
సరే, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సెలవు తీసుకుంటున్నాను.